అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డు రోజుకొకటి తిన్నా చాలండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ హాఫ్ కప్పు గోండు తీసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 100 గ్రామ్స్ వరకు ఉందండి. ఈ గోండు సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో కానీ అవైలబుల్గా ఉంటుందండి. సో తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత గోండు వేసి వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు వేగి ఇలా చూడండి, సగ్గుబియ్యం కానీ పొంగుతాయి చూసారా, అలా పొంగాలన్నమాట. అప్పటి వరకు కూడా వేయించుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకోవాలండి. లేదు మీరు మిక్సీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా స్మాష్ చేసుకుంటే మనం లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. తర్వాత ఇదే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేను సన్నగా కట్ చేసిన బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు వేసి వేయించుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఈ మాత్రం కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి కూడా బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కప్పు గోధుమ పిండి వేసి వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. గోధుమ పిండి అనేది ఇలా తెల్లగా ఉంది కదా, కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే మనకి లడ్డు తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, గోధుమ పిండి ఈ కలర్ రావాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండి కూడా బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ప్యాన్లో నెయ్యి వేయకుండా అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసి వేయించుకోవాలి. మీరు కొబ్బరిని తురిమి కూడా వేసుకోవచ్చండి. నేను మిక్సీ వేసి వేయిస్తున్నాను అనమాట. ఎండు కొబ్బరి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని బౌల్లో వేసేసుకోవాలి. ఇదే ప్యాన్లో 2 స్పూన్లు గసగసాలు కూడా వేసి వేయించుకోవాలండి. గసగసాలని అంతేనండి, అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకి లోపల వరకు మంచిగా వేగుతాయి అనమాట. చూడండి, ఈ విధంగా వేయించిన తర్వాత ఇప్పుడు ఈ గసగసాలు కూడా బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో పావు స్పూను సొంటిపొడి వేసుకోవాలి. తర్వాత పావు స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. సొంటిపొడి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. సొంటిపొడి వేయటం వల్ల లడ్డూలు ఫ్లేవర్ బాగుంటాయి. అలాగే వింటర్లో దగ్గు, జలుబు వీటన్నిటికి కూడా సొంటి తీసుకోవడం వల్ల మంచిది కదండి, అందుకనే వేసుకోవాలి. తర్వాత ప్యాన్లో కప్పు బెల్లం వేసుకోవాలి. నేను అరిసెలకి వాడే బెల్లంతో మిక్స్ చేసి చూపిస్తున్నానండి. ఈ బెల్లంతో చేసుకుంటే లడ్డూలు టేస్ట్ బాగుంటాయి. 2 స్పూన్లు నీళ్ళు పోసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగించుకోవాలి. నేను ఈ బెల్లంలో 1 స్పూను నెయ్యి వేసానండి, క్లిప్ మిస్ అయింది. మీరు 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. బెల్లం ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. కంపల్సరీ తీగ పాకం రావాలండి, అప్పుడే మనకి లడ్డు చేయడానికి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం సిరపు వేయించుకున్న పదార్థాల్లో పోసేసుకోవాలి. ఈ గోండు లడ్డు తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే ఎముకలు కూడా బలంగా ఉంటాయండి. వింటర్లో వచ్చే దగ్గు, జలుబు ఇవన్నీ కూడా అంతగా మనకి రావన్నమాట. అంటే ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది. ఈవెన్ బాలింతలు కూడా ఈ లడ్డూని తినొచ్చండి, రోజుకొక లడ్డు తినొచ్చు. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఈ నలకలు ఇవి మనకి వచ్చేస్తాయి అనమాట. అందుకే ఫిల్టర్ చేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఈ బెల్లం సిరప్పు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది మరీ చల్లారినాక లడ్డూలు చుట్టకూడదండి, అప్పుడు లడ్డు చేయడానికి రాదు. కాస్త వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుని లడ్డు చేసేసుకోవాలి. చల్లారితే మాత్రం అస్సలు లడ్డు చుట్టడానికి రాదండి, ఇబ్బంది పడతారు. అందుకనే వేడిగా ఉన్నప్పుడే చేసుకోమని చెప్తున్నాను. చేయి కాస్త కాలుతుంది, అయినా తప్పదండి, చేసేసుకోవాలి. చూడండి, లడ్డు అనేది ఎంత షైనింగ్గా ఉందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నేను చేసి చూపించిన గోండు లడ్డు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for